అసలు పాపకి ఏం జరిగింది? అసలు చనిపోవడానికి కారణం ఏంటి?
చాలా బాధేస్తుంది మా పాప ఇలా అయిపోయిందని చెప్తుంటే.
హ్మ్.
నమ్మబుద్ధి కావట్లే మాకు అసలు.
ఆమె పోయినందుకు మాకు చాలా బాధగా ఉంది.
హ్మ్.
కూతుర్ని చేతికొచ్చిన బిడ్డ నాకు బాగా హెల్ప్‌ఫుల్ ఉండేది.
హ్మ్. హ్మ్.
చాలా యాక్టివిటీస్ ఫ్రెండ్స్ వెంబడి వెళ్తుండే, పార్టీకి ఉంది.
హ్మ్.
అసలు అవ్వట్లే, మాకు జీర్ణించుకోలేకపోతున్నాం మా పాప చనిపోయిందంటే.
హ్మ్. పాప చనిపోతున్న టైంలో మీ ఆ బాధ ఓ తల్లిగా, ఓ తండ్రిగా మీకు ఇంతున్నప్పటికి కూడా పాప అవయవాలను దానం చేయాలన్న ఆలోచన ఎక్కడొచ్చింది?
మేమిద్దరం కూర్చొని ఆలోచించుకొని ఇచ్చామన్న. మా పాప వల్ల 10 మంది బతుకుతున్నారంటే సంతోషమే కదన్నా.
హ్మ్. అవును.
ఎంతోమంది ఏం లేనోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవయవాలలో ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా! కిడ్నీ ప్రాబ్లమ్ ఏదో ఉంటది.
హ్మ్.
దానివల్ల మేము కూడా ఆలోచించుకొని ఇచ్చామన్న అంతే.
హ్మ్. తిన చదువులకు అట్‌లీస్ట్ మీ రేవంత్ రెడ్డి గారు ముందుకొచ్చి వీరికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీపిక తరపున నేను చెప్తున్నాను, రికార్డింగ్ ఆన్ రికార్డింగ్ చెప్తున్నాను, నా ఆర్గన్స్‌ని కూడా నేను అవయవదానం చేయడానికి నేను సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నా. అది కేవలం, కేవలం, కేవలం మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, మీ పాప యొక్క స్ఫూర్తి మాత్రమే. హలో, హాయ్, నమస్తే. నేను మీ Vedant. Welcome to Vedhaan media. ఒక మనిషి బ్రతుకుండి ఇంకో 10 మందిని బ్రతికించడం మనం వింటుంటాం. కానీ ఒక మనిషి చనిపోతూ ఓ 10 మంది ప్రాణాలను బ్రతికించడం అంటే నిజంగా ఆశ్చర్యం కదా. ఈరోజు అలాంటి ఓ సంఘటనని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు మనం మేడ్చల్లో ఎగ్జాక్ట్గా బాలాజీ నగర్లో ఉన్నాం. కూర శ్రీనివాస్ మరియు సరిత గారి ఇద్దరి దంపతుల కుమార్తె రీసెంట్గా చనిపోవడం జరిగింది. ఆ పాప పేరు వచ్చేసి దీపిక, 16 సంవత్సరాలు, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది, సుచిత్ర శ్రీ చైతన్య బ్రాంచ్లో. అసలు ఏం జరిగింది? పాప చనిపోతూ చనిపోతూ 10 మంది ప్రాణాలను బ్రతికించారు. అవునండి, ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో గత కొన్ని రోజుల నుండి వైరల్ అవుతున్నటువంటి చర్చ ఇదే. అండ్ ఎంతో మందికి ఆ పాప చనిపోతూ స్ఫూర్తిదాయకంగా మారింది. ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులను ఎక్స్క్లూజివ్గా Vedhaan Media ముందుకు తీసుకొచ్చాను. ఒకసారి వారితో మాట్లాడదాం. ఇద్దరికీ కూడా ముందుగా మీ పాదాభివందనాలండి. ఎందుకంటే విషయం చిన్నది కాదు. ఈరోజు మీ పాప చనిపోతూ చనిపోతూ ఇంకో 10 మంది ప్రాణాలను బ్రతికించింది. నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయము. అండ్ చెప్పండి, అసలు ఈ ఆలోచన ఎవరిది? అండ్ పాప చనిపోతున్న టైంలో మీ ఆ బాధ ఓ తల్లిగా ఓ తండ్రిగా మీకు ఇంతున్నప్పటికి కూడా పాప అవయవాలను దానం చేయాలన్న ఆలోచన ఎక్కడొచ్చింది?
సో డాక్టర్స్ అడిగారు, మేడం ఇస్తారా, పాప ఎంగేజ్ ఉంది, మీ ఇష్టం ఉంటేనే ఇవ్వండి, ఆలోచించుకోండి అన్నారు. మేమిద్దరం కూర్చొని ఆలోచించుకొని ఇచ్చామన్న. మా పాప వల్ల 10 మంది బతుకుతున్నారంటే సంతోషమే కదన్నా.
అవును.
ఎంతోమంది ఏం లేనోళ్ళు కూడా ఉన్నారు. అవయవాలలో ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా! కిడ్నీ ప్రాబ్లమ్ ఏదో ఉంటది. దానివల్ల మేము కూడా ఆలోచించుకొని ఇచ్చామన్న అంతే.
సో ఆలోచన మాత్రం మీ ఇద్దరు నిర్ణయం.
మా ఇద్దరిది అన్నయ్య.
అసలు పాపకి ఏం జరిగింది? అసలు చనిపోవడానికి కారణం ఏంటి?
ఏం లేదన్నయ్య, మండే రోజు రెడీ అయింది కాలేజ్కి పోతున్న, బాయ్ మమ్మీ అన్నది. ఇక్కడ వచ్చి కూర్చున్నది అనమాట. కూర్చున్నాక మమ్మీ నాకు ఎట్లా అవుతుంది ఎట్లా అవుతుంది అంటే వామిటింగ్ చేసుకుంది. వామిటింగ్ చేసుకోగానే 2 టైమ్స్ వాంతి చేసుకుంది, పడిపోయింది. ఇంకా పడిపోగానే పిడిసి వచ్చేసింది. కాళ్ళు రెండు చేతులు వంకర చేసి మూతి వంకర చేసి మాట చూపు అప్పుడే పడిపోయింది. మండే రోజు అంబులెన్స్ రాగానే వెళ్ళిపోయినాము.
అయ్యా!
ఇక్కడ చిన్నగా లీలా హాస్పిటల్ ఉంది మేడ్చల్లో, అందులో చూపించుకున్నాము. బ్రెయిన్కి సంబంధించి ఎక్స్రేలు అలా తీస్తే అమ్మ క్రిటికల్గా ఉంది పాప కండిషనరు, నరాలలో ఏదో ప్రాబ్లం ఉంది తీసుకెళ్ళండి అంటే వెంటనే యశోద హాస్పిటల్ తీసుకెళ్ళాం మేము, సికింద్రాబాద్లో యశోదాలో. మామ క్రిటికల్ కండిషన్ పాప 1% మాత్రమే హోప్ ఉంది, చాలా క్రిటికల్గా ఉంది. పిడిసి చాలా వచ్చింది. అక్కడ వెళ్ళినైతే పిడిసి చాలా మొత్తం వెంటిలేటర్ మీద ఉంది 5 డేస్, మండే నుంచి ఫ్రైడే దాకా.
అయ్యో!
మాట చూపు ఏమీ లేదు 5 డేస్ మొత్తం మాకు ఏం మాట్లాడలేదు. లాస్ట్ ఒకటే పోయేటప్పుడు మమ్మీ బాయ్ అన్నది, అదొకటే గుర్తుంది మాకు.
అయ్యో!
అసలు ఎంత యాక్టివ్ ఉండదంటే మా పాప చాలా యాక్టివ్స్ అనమాట. పిల్లలు ఇద్దరూ బాగా మాకు హెల్ప్ఫుల్ ఉండేది. తను షుగర్ పేషెంట్ అయినా పిల్లలు బాగా చూసుకో, ఏ నైట్ అయినా 12 అయినా మాకు మెడిసిన్ తెచ్చిచ్చేది వాళ్ళ డాడీకి. ఇద్దరు వెళ్తారు బయటికి. మమ్మీ నువ్వు నీకు చేత కాదు, నాకు సండే రోజు నైట్ కూడా ఫుడ్ పెట్టింది తను.
అరెరెరే!
మమ్మీ తిను మమ్మీ నీకు చేత కాదు అని చెప్పి మాకు ఫుడ్ పెట్టింది. సో చాలా బాధ వేస్తుంది మా పాప ఇట్లా అయిపోయిందని చెప్తుంటే, నమ్మబుద్ధి కావట్లేదు మాకు అసలు.
అదే అర్థమవుతుంది. అసలు ఇంకా మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు.
లేమన్నా ఎట్లా మర్చిపోతామన్నా, కన్న కూతుర్ని చేతికొచ్చిన బిడ్డ నాకు. బాగా హెల్ప్ఫుల్ ఉండేది, చాలా యాక్టివిటీస్. ఇద్దరు రెడీ పోతుండే చేస్తుండే, మా పిల్లలు ఇద్దరు రెడీ అవుతారు మంచిగా. ఫెస్టివల్ అయినా ఫ్రెండ్స్ వెంబడి వెళ్తుండే, పార్టీ ఉంది. అసలు అవ్వట్లే, మాకు జీర్ణించుకోలేకపోతున్నాం మా పాప చనిపోయిందంటే.
అయితే మీరు ఏం చేస్తుంటారు? మీ జీవన ఉపాధి ఏంటి?
మాది చిన్నది రెడీమేడ్ షాపు మాది. దాంతోటే మేము జీవనాధారం మాకు. కాలేజీ పంపిస్తున్నాము. మా ఆమె అన్నది నేను చదువుకొని మంచిగా చదువుకొని మీకు చూస్తాను టెన్షన్ పడకుండా అని మాకు ఆమె ఇది చేస్తుండే.
ఎవరు, దీపికనా?
దీపిక
దీపిక.
అయ్యయ్యో!
దీపిక మా ఇద్దరు అమ్మాయిలు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. మా మదరు ఏజ్ అయినా కూడా ఆమెను కూడా మాకు సపోర్ట్ ఉన్నారు పిల్లలు. మేము షాప్కి వెళ్ళినా కూడా ఇక మేమిద్దరమే వెళ్తాం అన్నట్టు, హస్బెండ్ అండ్ వైఫ్. ఇక వేరే వాళ్ళ పని వాళ్ళు ఎవరు లేరు. దాన్ని చూసుకొని మేము నేను పాస్ అయ్యి చూపిస్తాను. 10thలో కూడా మంచి ర్యాంక్ వచ్చింది, 9.2 వచ్చింది.
అబ్బో! గ్రేట్.
ఫస్ట్ ఇయర్లో కూడా చాలా ర్యాంక్ వచ్చింది.
342 మార్క్స్ వచ్చినాయి.
మళ్ళీ సెకండ్ ఇయర్లో కూడా నేను అంతకంటే ఎక్కువ సాధించి చూపిస్తాను అని ఆమెనే ఛాలెంజ్ చేస్తుండే. మేము అనకపోయినా ఏదో మాట వరుసకు మేము చదువుకోని అని చెప్తుంటాం కానీ అంతకంటే ఎక్కువ వచ్చే వరకు మేము వెళ్ళేటప్పుడు వాళ్ళే వంట చేసుకొని తినేవాళ్ళు. వచ్చే వరకు వాళ్ళే వంట చేసి పెట్టేవాళ్ళు మాకు. షాప్ నుంచి వచ్చే వరకు. వాళ్ళతోటి మాకు 1% కూడా ఇబ్బంది కలగలే. మేము కూడా 1% ఇబ్బంది పెట్టలేదు వాళ్ళ పిల్లల్ని. అది ఇప్పుడు మాకు పరిస్థితి ఆమె పోయినందుకు మాకు చాలా బాధగా ఉంది.
అయితే అంటే అప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆ రోజు చనిపోతుంది క్రిటికల్ అని చెప్పినప్పుడు నిజంగా చాలా బాధలో ఉంటారు. అలాంటి సమయంలో అవయవ దానం చెయ్యాలి, మా పాప వల్ల 10 మంది బ్రతకాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు మీకు ఏమనిపించింది అసలు?
అంటే ఒక 10 మంది బతుకుతున్నారు మా పాప వలన. ఆమె కాల్చినా కూడా అవయవాలు ఏం మిగలవు. మరి 10 మందికి ఇస్తే వాళ్ళు హార్ట్ కానీ కిడ్నీస్ కానీ ఏదైనా సరే అదైతే మనకు ఐడియా లేదు.
సో ఆర్గన్ డొనేషన్ అనేది ఇంకో 10 మందిని బ్రతికిస్తుంది.
అలా బతికిస్తుంది.
బతికిస్తుంది. మా పాప 10 మందిలో ఉంటదన్నట్టుగా మేము డిసిషన్ తీసుకున్నాం అన్నయ్య. ఎవరి బలవల్
ఆహా! అంటే వాళ్ళు బ్రతుకుంటే మా పాపను అందులో చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు కదా! మేమేం కాదు, ప్రతి ఒక్క పేరెంట్స్‌కి చెప్తున్నాను. చూడండి మీరు కూడా ఆలోచించండి. ఆఫ్టర్ ఫ్యూచర్ నేను చనిపోయినా అదే పని చేస్తాను నేనిప్పుడు.
గ్రేట్ అమ్మా, గ్రేట్. నిజంగా చాలా గ్రేట్ అమ్మా. అయితే మీరు సిస్టరా?
కదా!
ఆ!
సిస్టర్స్.
సిస్టర్.
అయితే ఏం చదువుతున్నావు బేటా నువ్వు?
నేను బైపీసీ లాంగ్ టర్మ్ తీసుకుంటున్నా. లాయలా కాలేజ్‌లో చదువుకున్నాను నేను ఇంతకుముందు. అసలు సైన్స్ స్టూడెంట్ యాక్చువల్‌గా నాకు స్కూప్ చాలా ఇష్టం అండి.
ఓకే.
సైన్స్ స్టూడెంట్ సైన్స్ అనేది.
ఓకే.
Actually it's a great thing అని పెద్దోళ్ళు అంటారు కదా! అన్నదాన కన్నా అవయవదానం గొప్పదని.
అవును. అవును.
అండ్ యాక్చువల్‌గా మాకేందంటే నాకు అబ్జర్వ్ అయిపోయింది ఆ రోజు చూస్తాం కదా బాడీనైతే. చూస్తుంటే అర్థమైపోయింది ఏమేమి ఆర్గన్స్ తీసుకో అదేంటంటే చేతులనే వీక్‌నెస్ అండ్ బోన్స్ లేకపోవడం, ఇంటర్నల్ ఆర్గన్స్ అయితే తీసుకున్నాను. అండ్ సెన్స్ ఆర్గన్స్ కూడా తీసేసుకున్నారు ఆళ్ళు.
అయితే చెల్లెలు ఇప్పుడు నీతోటి ఎలా ఉండేది?
చాలా యాక్టివ్ అన్న. చాలా ఫ్రీ. ఇది చదువుకున్న ఇద్దరం టైమ్ స్పెండ్ చేసాం. డైలీ రొటీన్ ఉంటది మాకు. డైలీ రొటీన్ పాటిస్తాం మేము.
ఓకే. సో ఎవ్రీడే చదువుకోవడము, మంచి కలిసి ఉండడము, ఎవ్రీథింగ్.
హ్మ్. కలిసి ఉండడం, బయటకెళ్ళడం, మమ్మీ వాళ్ళకి హెల్ప్‌ఫుల్‌గా ఉండడం.
సో ఇప్పుడు చెల్లెలు చనిపోయినప్పుడు ఇట్లా పేరెంట్స్ ఇట్లా ఇట్లా అవయవ దానం అడుగుతున్నారు అన్నప్పుడు నీ డిసిజన్ ఏముండే?
It's a great thing అనిపించిందన్న. ఎవరు చేయలేరు. మమ్మీ వాళ్ళకి అది చాలా గ్రేట్. నేనే థాంక్‌ఫుల్‌గా ఉంటాను మమ్మీ వాళ్ళకైతే.
సూపర్. సూపర్. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈరోజు చెల్లెలు న్యూస్ ఏదైతే ఉందో, అవయవదానం చేసి తను చనిపోతూ 10 మంది ప్రాణాలను బ్రతికించిందనే న్యూస్ ఎంతో మందిని ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
What is your feeling? అంటే చెల్లెలు లేదన్న బాధలో ఉన్నారు, ఎట్ the same time మళ్ళీ ఇంత మంచిగా మాట్లాడుకుంటున్నారు బయట.
ఏ ఆ! అవును. ఒకరింట్లో ఒక లైఫ్ పోయినా ఇంకా 10 లైఫ్స్ బ్రతుకుతాయి అన్నట్టు అంతే అనిపిస్తుంది.
అనిపిస్తుంది. Great words, great words. అసలు నిజంగా అంటే ఈరోజు వీళ్ళ పరిస్థితులు కూడా మరి అంతంత మాత్రమే ఉన్నాయి. చిన్న వ్యాపారం చేస్తూ పేదరిక పరిస్థితి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనొచ్చు. కానీ మీకు అలాంటి ఆలోచన రావడం నిజంగా చాలా గ్రేట్. అండ్ మీరు చివరిగా మీ పాప దీపిక తరపున ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటే Vedhaan Media అవకాశం ఇస్తుంది.
అదే. అదే అన్నయ్య, అదే చెప్తున్నా కదా!
ఎస్.
ప్రతి ఒక్క పేరెంట్స్ ఆలోచించండి.
మీ పాప అంటే ఉన్నప్పుడే ఏమో ఆలోచించకండి, పోయేటప్పుడైనా పర్లేదు, ఎవరైనా పర్లేదు ఇవ్వండి. ఒక 10 మందిని మన పాపను అలా చూసుకోవచ్చు అని ఇది తీసుకున్నాం అన్నయ్య. డిసిషన్ తీసుకొని మేమిద్దరం డిసిషన్ తీసుకొని ఇచ్చాము. అది ఎవరు బలవంతం లేదు ఇందులో.
ఓకే. సో ఇది మీ పర్సనల్ డిసిజన్.
పర్సనల్ అన్న, పర్సనల్ ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని ఇచ్చాము మేము.
ఓకే. ఒక ఫాదర్గా, తండ్రిగా మీరు ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటే మీరు చెప్పండి.
ఎవరైనా సరే తల్లిదండ్రి వాళ్ళ అవయవాలు కానీ ఎవరైనా సరే ఇప్పుడు రోడ్డు పైన వెళ్తుంటే యాక్సిడెంట్ అయితే బ్లడ్ డొనేట్ చేయమన్నా కూడా ఎవరు ముందుకు రారు. కానీ ఈ విషయంలో మాత్రం కంపల్సరీ ముందుకొచ్చి కొందరిని బతికించండి. అది వాళ్ళ అవయవాలు వాళ్ళకి ఇచ్చినా, ఇప్పుడు మీరు కాల్చినా కూడా వాళ్ళ అవయవాలు మిగలవు.
అండ్
కానీ ఇదే ఇస్తే ఒక ప్రాణం, నిండు ప్రాణం నిండుతుంది.
ఎస్, ఖచ్చితంగా 100% ఇది.
అది.
ఎందుకంటే మన ఈ ప్రపంచంలో ఎన్ని కోట్ల జీవరాశులు ఉన్నప్పటికీ కూడా ఒక మనిషికి మాత్రమే ఆలోచించే శక్తి ఉంటుంది. ఆ ఆలోచించే శక్తి మంచి దారిలో పెడితే ఇంకో 10 మంది ప్రాణాలను బ్రతికించవచ్చు అని ఈరోజు దీపిక తాను చనిపోతూ తన తల్లిదండ్రుల ద్వారా ఈరోజు ఒక మంచి మెసేజ్ని సొసైటీకి ఇస్తుంది. అండ్ రీసెంట్గా మనం తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి విశ్వక్సేన్ గారు కావచ్చు, జగపతి బాబు గారు కావచ్చు, ఇలా ఎంతోమంది ప్రముఖులు కూడా ఆర్గన్ డొనేషన్ పైన అద్భుతమైన దృష్టి సారించి ముందుకు వస్తున్నారు. ఈరోజు మనం నిజంగా బ్రతుకున్నప్పుడు మనం ఒక పూట పెట్టి ఇంకొకరిని బ్రతికించగలుగుతామో లేదో తెలియదు, కానీ మనం చస్తూ అంటే మనం చనిపోయిన తర్వాత కాల్చి వాటిని కాల్చే కన్నా అవిటిని ఇంకొక 10 మంది ప్రాణాలకు ఉపయోగిస్తే నిజంగా ఓ 10 మంది ప్రాణాలు, నిండు ప్రాణాలు బ్రతుకుతాయి అనేది ఈరోజు దీపిక తల్లిదండ్రుల యొక్క ఆలోచన. ఎంత అద్భుతమైన ఆలోచన. ఈరోజు నిజంగా ఇప్పటి వరకు నేను ఎన్నోసార్లు ఇలాంటి ఆర్గన్ డొనేషన్స్ అనేవి వింటుంటాను, కానీ ఈ న్యూస్ నేను చూసినప్పుడు నా పర్సనల్గా నాకు అనిపించింది మిమ్మల్ని కలవాలి. అండ్ నేను ఇక్కడ దీపిక తరపున నేను చెప్తున్నాను, నేను చనిపోయిన తర్వాత నా ఆర్గన్స్ని కూడా Vedhaan media recording on recording చెప్తున్నాను, నా ఆర్గన్స్ని కూడా నేను అవయవదానం చేయడానికి ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఏమున్నాయో అవన్నీ కూడా నేను ఫిల్అప్ చేసి నేను సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నా. అది కేవలం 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 మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, మీ పాప యొక్క స్ఫూర్తి మాత్రమే అమ్మ. Thank you.
అంతే అన్నయ్య.
అయితే ఇప్పుడు మీరు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి పిల్లల చదువులకు కానీ ఇవన్నీ కూడా మీరు చేసే ఆ చిన్న వ్యాపారం నుండేనమ్మా?
అన్నయ్య, చిన్న వ్యాపారమే. నార్మల్ డైలీ 1000 1500 అమ్ముతాం మేము అందులో.
ఓకే.
స్టార్టింగ్లో బాగుండి ఇప్పుడు అంతా ఆన్లైన్ అయ్యే వరకు మాకు కూడా ఇబ్బందిగా ఉంది పరిస్థితి. అంతంత మాత్రమే మాది కూడా. ఈయనకు షుగర్ పేషెంట్, తనకి ఈయన కొంచెం వినపడదు, ఐస్ ఇయర్స్ గిట్ట కనబడదు కూడా. చూడండి, ప్రభుత్వం ఏదైనా ముందుకొచ్చి మాకు సాయం చేయగలిగితే చేయగలను.
ఈరోజు ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఈరోజు దీపిక 16 సంవత్సరాలు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి దీపిక మరణం రెండు తెలుగు రాష్ట్రాలలో ఎంతో మందిని స్ఫూర్తిగా మార్చింది. నేను కూడా చనిపోతూ నా అవయవాలను ఖచ్చితంగా ఇంకో 10 మంది ప్రాణాలకు ఇచ్చి బ్రతికించాలనే ఆలోచన వచ్చినందుకు అట్లీస్ట్ గవర్నమెంట్ ఈరోజు ఈ కుటుంబానికి మీరు వీళ్ళ చదువులకు ఆర్థికంగా అవసరం లేదు. ఖచ్చితంగా ఈ పెద్ద పాప తను మెడికల్ డాక్టర్ అవుదామన్నది మీ డ్రీమ్ కదా. సో తను ఇప్పుడు కూడా బైపీసీ స్టూడెంట్. తిన చదువులకు అట్లీస్ట్ మీ రేవంత్ రెడ్డి గారు ముందుకొచ్చి వీళ్ళకి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో ఎన్నో విధాలుగా ఎంతో మందిని మనం ప్రశంసిస్తూ ఉంటాం. ఈరోజు ఈ 16 సంవత్సరాల ఓ చిన్న ప్రాణము రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రతి ఒక్కరిని గుండెలను కదిలించింది. ఎంతో మందిని అసలు ఆలోచన లేని వారికి కూడా అవయవదానం చేయాలన్న ఓ ఆలోచనకు బీజం వేయగలిగిందంటే ఈరోజు ఈ కుటుంబానికి మనము ప్రశంసగా 100% మనం ఈ పాప చదువులకు మనం సహకరించినట్టయితే ఈరోజు ఈ కుటుంబం అట్లీస్ట్ పెద్ద పాప చదువులు తన చదివి ఒక ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళు ఆనందపడతారు. ఈరోజు వాళ్ళ యొక్క సామాజిక బాధ్యతను వాళ్ళు నిర్వర్తించుకున్నారు. మన యొక్క బాధ్యత, ఇలాంటి బాధ్యత నిర్వహించుకున్న వాళ్ళకు మనంతు సహకారం సహాయం ప్రభుత్వం నుండి చేయాలన్నది ఆలోచన అంత మాత్రమే. అండ్ the video at least Revanth Reddy గారి వరకు వెళ్ళి ఈ పాపకు, పెద్ద పాప చదువులకు సహకరించాలి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అని కోరుకుంటున్నా.
ఆ రోజు కూడా లేవంగానే లేపిన, కాలేజీకి వద్దే నీకు ఎట్లనో అవుతుందంటే, వద్దు నాని ఎగ్జామ్ ఉంది వెళ్ళాలి అని అన్నది. వచ్చి అక్కడ కూర్చుంది. ఏమనిపిస్తుంది అంటే ఇట్లా ఇట్లా చూపించింది అంతే, మాట రాలేదు.
చూపించింది.
పడుకుంది. ఇంకా మా కోడలు వచ్చి చూసింది అంతే, వాంటింగ్ చేసుకుంది ఇక అంతే.
తల్లి మీదనే పడిపోయింది ఇంకా.
నా మీదనే పడిపోయింది. ఇలానే పడిపోయింది. నాకు అది గుర్తుకొస్తుంది.
నా దగ్గరనే కూర్చుంది కానీ పండుకుంది. ఎందుకే అట్లా పండుకున్నావు అంటే నాని ఇట్లా ఇట్లా అని చెప్పింది అంతే ఇక.
ఈరోజు నీ మన్మరాలు తన అవయవాలను పేదలకు దానం చేసి చనిపోయింది.
అవును.
ఈరోజు ప్రజలందరూ కూడా మీ మన్మరాలు గురించి మాట్లాడుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
ఆ హాస్పిటల్ దగ్గర బాడీని తీసుకుని వస్తున్నప్పుడు కూడా బయట ఈ డాక్టర్స్ అంతా సెల్యూట్ కొట్టారు.
ఆ! అన్నయ్య.
అది కూడా చాలా చూడంగానే ఎంత అద్భుతంగా అనిపించింది.
వాళ్ళే దండ తెప్పించేసి మా వారితో ఏపిచ్చారు దండ. సెల్యూట్ చేసి పంపించారు తనని. హ్మ్.
ఎందుకంటే మన ఒక రైతుకి, ఒక జవానికి, ఒక కిసానికి మాత్రమే చనిపోయినప్పుడు సెల్యూట్ కొడతారు.
అవుతది. అవును. అదే.
అలాంటిది ఈరోజు 10 మంది పేదలను బ్రతికించిన నీ బిడ్డకు కూడా.
మొత్తం క్రిస్టియన్స్ మొత్తం ప్రేయర్ చేశారు డాక్టర్స్ దగ్గర ప్రేయర్ చేసి తనని దండేసి సెల్యూట్ చేసి పంపించారు.
సూపర్ సూపర్ అమ్మా.
సంతోషంగా ఉంది కానీ మా పాప మా దగ్గర లేని ఒక బాధ.
మాకు పాప కాని రాకుండా అయిపోయిందని అదొక్కటి బాధ.
బాధ.
అదే అదే అదే.
ఇట్లా ఇచ్చినందుకు అందరికీ సంతోషం సంతోషం.
సంతోషమే ఉంది, వాస్తవం వాస్తవం. సో అది విషయం. ఈరోజు తన పాప వాళ్ళు కోల్పోయినారని బాధపడుతున్నారు. కానీ ఈరోజు ఆ పాప యొక్క చావును కూడా ఒక మంచి స్ఫూర్తి తగ్గ విషయంగా మారిందని సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాంటి అద్భుతమైన న్యూస్లను మళ్ళీ మీ ముందుకు ఎప్పుడు Vedhaan Media ఎక్స్క్లూజివ్గా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. Signing off Vedhaan.